హాయ్ పిల్లలు, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో తెలుగులో కొన్ని రాష్ట్రాలు, రాజధానులు, భాషలు అవేంటో చూద్దామా? ఆంధ్రప్రదేశ్ రాజధాని ఏంటి? అమరావతి. భాష తెలుగు. తెలంగాణ హైదరాబాద్, భాష తెలుగు. తమిళనాడు చెన్నై, భాష తమిళ్. కేరళ తిరువనంతపురం, భాష మలయాళం. గోవా పనాజీ, భాష కొంకణి. కర్ణాటక బెంగళూరు, భాష కన్నడ. మహారాష్ట్ర రాజధాని ముంబై, భాష మరాఠీ. ఒడిస్సా భువనేశ్వర్, భాష ఒడియా. మధ్యప్రదేశ్ భోపాల్, భాష హిందీ. గుజరాత్ గాంధీనగర్, భాష బెంగాలీ. పశ్చిమ బెంగాల్ రాజధాని కోల్కత్తా, భాష హిందీ. జార్ఖండ్ రాంచీ, భాష హిందీ. పంజాబ్ చండీగఢ్, భాష పంజాబీ. హిమాచల్ ప్రదేశ్ సిమ్లా, భాష హిందీ. ఉత్తరప్రదేశ్ లక్నో, భాష హిందీ. ఉత్తరాఖండ్ రాజధాని డెహ్రాడూన్, భాష హిందీ. బీహార్ పాట్నా, భాష హిందీ. అస్సాం రాజధాని పాట్నా, భాష హిందీ. సిక్కిం రాజధాని గ్యాంగ్టాక్, భాష ఇంగ్లీష్. అరుణాచల్ ప్రదేశ్ ఇటానగర్, భాష ఇంగ్లీష్. నాగాల్యాండ్ రాజధాని కోహిమా, భాష ఇంగ్లీష్. మణిపూర్ ఇంపాల్, భాష మేతిం. రాష్ట్రం త్రిపుర ఇస్వాల్, భాష బెంగాల్. మేఘాలయ షిల్లాంగ్, ఇంగ్లీష్ భాష. మిజోరం రాజధాని ఐజ్వాల్, భాష మిజో. రాజస్థాన్ జైపూర్, భాష హిందీ. హర్యానా చండీగఢ్, భాష హర్యాన్వి. ఛత్తీస్గఢ్ రాజధాని రాయ్పూర్, భాష హిందీ. ఓకే ఫ్రెండ్స్, వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల గురించి మనం నెక్స్ట్ క్లాస్లో చూద్దాం.